హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నిన్న వీడియోలో చెప్పాను కదా, ఈవినింగ్ మేము బాబుకి సర్జరీ జరిగితే చూడడానికి హాస్పిటల్కి వెళ్ళామని. అసలు ఏం జరిగింది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, నేను చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా మగపిల్లలు ఉన్న వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయము, సిగ్గుపడాల్సిన భయపడాల్సిన విషయం ఏం కాదు. ఒకప్పుడు మేము కూడా సర్జరీ వరకు వెళ్ళలేదు, కానీ చిన్న విషయంతో అయితే చాలా భయపడ్డాం. మాకు ఇంత ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. ఇక్కడ అసలు బాబుకి ఏం జరిగింది అనేది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా చిన్నపిల్లల్లో, ముఖ్యంగా మగపిల్లల్లో, మనం చిన్నప్పుడు చదువుకునే ఉండి ఉంటాం, ముష్కాలు వృషణాలు అని అంటాం కదా. మామూలుగా జనరల్ వర్డింగ్లో చెప్పాలంటే టెస్టిస్. ఆ టెస్టిస్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంట్లో ఒకటి మాట ఏంటంటే, ఆ టెస్టిస్ అనేవి చిన్న బ్యాగ్ లాగా ఉంటుంది కదా, దాన్ని స్కోటమ్ అంటారు. ఆ దాంట్లోకి దిగకుండా అవి ఏంటంటే బేబీగా ఫామ్ అయ్యేటప్పుడే ఆ టెస్టిస్లో కిందకి దిగడంలో ఇబ్బంది ఏర్పడి అవి కడుపులో కానీ లేదంటే మనకి టైస్ ఉంటాయి కదా, గజ్జలు అంటాము, ఆ గజ్జల్లో కానీ ఆగిపోవచ్చు. అలా ఆగిపోతే వచ్చే ప్రాబ్లమే క్రిప్టార్టిజం అట. అది అసలు పలకడానికే చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ఇష్యూ వచ్చింది బాబుకి. ఒక టెస్టిస్ అనేది అలా మనకి అది కడుపులో అది అసలు ఎక్కడ ఉందనేది తెలియదు, గజ్జల్లో ఉండిపోయింది అనేసి అన్నారంట. అదేంటంటే ఆ స్కోటంలోకి ఆ బ్యాగ్లోకి దిగలేదు, అది ప్రాబ్లము. తనకి చిన్నప్పుడే వాళ్ళు ఐడెంటిఫై చేశారు, కానీ లోకల్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెప్తే లేదను ఇంకా కొంచెం అంటే స్నానం చేయించినప్పుడు అది చూసుకున్నప్పుడు పిల్లలకి తెలుస్తుంది కదా, పెద్దవాళ్ళు చూస్తారు కాబట్టి. అప్పుడు చూపిస్తే డాక్టర్ గారు అన్నారంట, అదేంటంటే 1 or 2 years 3 ఇయర్స్లోనే వాళ్ళు ఆడుకుంటారు కాబట్టి అది డౌన్కి వచ్చేసే ఛాన్స్ ఉంది, స్కోటంలోకి వచ్చేస్తాయి టెస్టిస్, ప్రాబ్లం ఏం లేదు అని అన్నారు. తర్వాత అంటే వాళ్ళు జనరల్ డాక్టర్కే చూపించారు. అలాంటి విషయాలు ఏమైనా జరిగినప్పుడు ముఖ్యంగా మనం చిన్నపిల్లలకి ఏదైనా విషయం వస్తే పీడియాట్రిషియన్ దగ్గరికే వెళ్తాము. అలా కాకుండా ఇలాంటి స్పెసిఫిక్గా ఉండే డాక్టర్స్ ఉంటారు కదా, స్పెషలైజేషన్ చేసిన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఏంటనేది ప్రాపర్గా గైడ్లైన్స్ ఇస్తారు. తర్వాత వీళ్ళు సరే అని చెప్పి ఇంకా మామూలుగా స్కాన్ చేయించారు, చూశారు, ఇంకా 2 ఇయర్స్ వరకు చూశారు, ఏమీ అవ్వలేదు, అది కిందకి దిగలేదు. కానీ తర్వాత వీళ్ళు లైట్ తీసుకున్నారు. అలాగే వదిలేయడంతో మొన్న మళ్ళీ చిన్న పెయిన్ లాగా వస్తే బాబుని తీసుకెళ్లారు. అసలు ఇన్ని సంవత్సరాలు అసలు ఉంచకూడదంట, చాలా ఎర్లీగా అయితే సర్జరీ చేయించాలి. కానీ ఏంటంటే అది ఉండే కొద్దీ అది లోపల కడుపులో కానీ గజ్జలో కానీ ఉండిపోయి అది గ్రోత్ అవ్వదు. గ్రోత్ అవ్వకుండా ఏజ్ పెరిగిపోతుంటుంది కాబట్టి చిన్నప్పుడే మనకి అన్ని బాడీ పార్ట్స్ బాగా ఎదుగుతాయి కదా, అలా ఎదగకుండా ఉంటే మనకి ఫ్యూచర్లో రిప్రొడక్షన్కి స్పర్మ్స్ రిలీజ్ చేయడానికి అది అంత ఉండదు అన్నమాట, హెల్తీగా ఫామ్ అవ్వదు. కాబట్టి చిన్నప్పుడే అది సర్జరీ చేయాలి. బాబుకి చేసిన సర్జరీ ఇది కాబట్టి డాక్టర్ని కరెక్ట్గా చూస్ చేసుకోవాలి. ఇంకా మా విషయంలో మేము సఫర్ అయిన ఇష్యూ ఏంటంటే, మా పెద్ద బాబు విషయంలో మేము సఫర్ అయ్యాము. అదేంటంటే ఆ స్కోటంలోనే అది మనకి టెస్టిస్ ఉండే ఒక బ్యాగ్లా ఉంటుంది కదా, దాన్ని స్కోటం అంటాం కదా, దాంట్లో కొంచెం వాటరీగా వాటర్ లాగా ఉండేటట్టు అయిపోయింది చిన్నప్పుడే. అదేంటంటే తర్వాత ఆటోమేటిక్గా మేము కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవి పెట్టడం దానివల్ల వాడు రికవర్ అయిపోయాడు. తర్వాత నార్మల్గా ఆటోమేటిక్గానే తగ్గిపోయింది. సర్జరీ వరకు అయితే వెళ్ళలేదు. మేమైతే అప్పుడు చాలా భయపడ్డాము. ఇప్పుడు ఏంటంటే అది షేర్ చేయడానికి రీజను, మేము చాలా భయపడ్డాము, ఎవరితో మాట్లాడాలో అడగాలో మాకైతే అర్థం కాలేదు. మీలో కూడా ఎలాంటి ఏమైనా చిన్న సిమ్టమ్ ఉంటే కనుక వెంటనే డాక్టర్ని, మంచి డాక్టర్ని, సర్జన్స్ని కన్సల్ట్ చేయండి. పిల్లల విషయంలో ఇలాంటి విషయాలు మామూలు డాక్టర్తో ఎప్పుడు కూడా డిస్కస్ చేయకూడదు. సర్జన్స్ ఉంటారు కదా, వాళ్ళతోనే చేయించుకోవాలి. ఇదైతే తిరుపతిలో ఉన్న హాస్పిటల్. చాలా ఉన్నాయి కానీ ఈ హాస్పిటల్ చాలా మంచిది అన్నమాట. మొత్తం అన్నీ చూసుకొని ఏది బాగుంది రేటింగ్, సర్జరీస్ చేస్తే మనకి ఏది సక్సెస్ అవుతుంది అనేది తెలుసుకుంటాం కదా. ఏదైనా ఒక సర్జరీ చేయించేటప్పుడు మనం అన్నీ తెలుసుకుని చేయించాలి. ఇది ఓం హాస్పిటల్, దీనికి హెచ్ఎస్లో చేయించారు వాళ్ళు. 1 రూపీ కూడా ఏం ఖర్చు అవ్వలేదు. సర్జరీ తర్వాత బాబు చాలా బాగా ఉన్నాడు అన్నమాట. లాప్రోస్కోపీతో చేశారు, స్టిచ్చెస్ ఏమీ పడలేదు అనేసి అన్నారు. బాబు చాలా హెల్తీగా ఉన్నాడు. అంతా చూసి మేము వచ్చేసాం. రూమ్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఈ హెచ్ఎస్కి ప్రొవైడ్ చేసిన రూమ్ నేను ఆల్రెడీ వీడియో తీశాను కదా. ఏసీ కానీ ఫ్యాన్ కానీ 2 బెడ్స్ కానీ క్లీనింగ్ కూడా 2-3 టైమ్స్ డైలీ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి కూడా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అనమాట. చాలా బాగుంది, హాస్పిటాలిటీ చాలా బాగుంది. నేను డాక్టర్కి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చాను, ఒకవేళ లోకల్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని. మేము ఏంటంటే ఇలాంటి సర్జన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. అమలాపురంలో ఉండేటప్పుడు బాబుకు చూపించాం కాబట్టి అమలాపురం ఏరియాలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అక్కడ కిమ్స్లోను, నెక్స్ట్ రాజమండ్రిలో, కాకినాడలో ఇలాంటి చోట్ల మాత్రమే సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్, హాస్పిటల్స్ ఉంటాయి. ఒకవేళ ఎలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తే కనుక మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత సర్జరీ తర్వాత అన్ని ఫుడ్స్ పెట్టేయచ్చు అని కూడా చెప్పారంట. ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ ఈ వీడియోలో నేను షేర్ చేసిన విషయాల్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నేను తర్వాత వీడియోస్లో అసలు ఇది ఎందుకు వస్తుందంటే, ముఖ్యంగా డెలివరీ టైంలో మదర్ హెల్త్ సరిగ్గా లేకపోయినా, లేదంటే అంతకుముందు జెనెటికల్ ఇష్యూస్ ఉంటాయి కదా దానివల్ల, లేదంటే మన తాతయ్యలకి అమ్మమ్మలకి సారీ తాతయ్యలకి అలా అంటే ముందు జనరేషన్ వాళ్ళకి హెరిడిటీ ప్రాబ్లం వల్ల కూడా ఈ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి బేబీ వెయిట్ సరిగ్గా ఉండాలి, సరిగ్గా ఉండాలి అంటారు. పుట్టేటప్పుడు బేబీ వెయిట్ తక్కువ ఉన్నా కూడా ఇలాంటి ఇష్యూస్ వస్తాయంట. ఇక్కడ నేను డాక్టర్ గారి డీటెయిల్స్ షేర్ చేశాను. ఈ హాస్పిటల్లో చాలామంది డాక్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా చాలా రకాల సర్జరీస్, ముఖ్యంగా చిన్నపిల్లలు చంటి బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ సర్జరీస్ చేస్తుంటారు. విఠల్ మోహన్ గారు ఎంఎస్ అని ఉంది కదా, ఆ డాక్టర్ గారే సర్జన్ అనమాట. ఇంకా రిమైనింగ్వి జనరల్గా చూసేవి, బ్రెయిన్కి సంబంధించి అన్ని రకాలు ఎక్కువగా చూస్తుంటారు. అందరూ కూడా స్పెషలైజేషన్ చేసిన డాక్టర్స్ ఉన్నారు ఈ హాస్పిటల్లో. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి ఓం హాస్పిటల్ అని, దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈహెచ్ఎస్ ద్వారాను, నార్మల్ పీపుల్కి అయితే ఆరోగ్యశ్రీ ద్వారా కూడా చేస్తున్నారు. కాబట్టి ట్రీట్మెంట్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీలో ఎవరైనా కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పిల్లలు పుట్టిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా జాగ్రత్త తీసుకున్నా కానీ పిల్లలు మనం కన్సీవ్ అయినప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే చాలా కేర్ తీసుకోవాలంట. పిల్లలు వెయిట్ సరిగ్గా లేకపోయినా కూడా ఇలాంటి ఇష్యూస్ వస్తాయంట. నాకు ఇద్దరు డెలివరీస్ కూడా నాకు నార్మల్ అయ్యాయి. ఇద్దరు వెయిట్ కూడా 4.5 kgs above ఉన్నారు. ఒకవేళ నేను తర్వాత వీడియోస్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఫైల్స్ కనుక ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయో తెలియదు. ఒకవేళ ఉంటే కనుక నేను అవి కూడా షేర్ చేస్తాను. డెలివరీ టైంలో నేను ఎలా సఫర్ అయ్యాను, ఎలాంటి ఫుడ్స్ తీసుకున్నాను, అలాంటివి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఆ వీడియోస్ కూడా చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, యూజ్ అవుతుంది.